uttarakhand లోని మంచుతో కప్పిన పర్వతాల మధ్యలో ఉన్న kedarnath ఆలయ ద్వారాలు మే 2న తెరుచుకున్నాయి. ఈ గుడి ఆలయం హిమాలయాల ఎత్తైన ప్రదేశంలో ఉంది. ఇక్కడ శీతాకాలంలో భారీ హిమపాతం ఉంటుంది కనుక అక్కడికి వెళ్ళడానికి అన్ని మార్గాలు మూసేస్తారు. ప్రతి సంవత్సరం శీతాకాలం ప్రారంభానికి ముందు ఆలయ తలుపులు మూసివేస్తారు. uttarakhand లో అత్యంత ప్రసిద్ధి చార్ధామ్లో బద్రీనాథ్, gangotri, kedarnath. ఈ పుణ్యక్షేత్రాలను ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారు. అయితే కేదార్నాథ్కి వెళ్ళాలంటే 16 కిలోమీటర్లు నడవాలి. ఇంత దూరం ప్రయాణించడం వల్ల శారీరకంగా మానసికంగా అలసిపోతారు కనుక ప్రతి ఒక్కరూ 2 నెలలకు ముందు నుంచే ప్రిపేర్ అవ్వాలి. చురుకైన నడక, తేలికపాటి జాగింగ్, శ్వాస వ్యాయామాలు చేస్తూ ఉండాలి. కఠినమైన ట్రెక్కింగ్ ఉంటుంది అక్కడ. అందుకు మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రయాణంలో డ్రై ఫ్రూట్స్, వేరుశనగ, ఖర్జూరాలు, చాక్లెట్లు వంటి తేలికపాటి స్నాక్స్ తీసుకెళ్ళాలి. అక్కడ ముందుగా రూమ్లు బుక్ చేసుకుంటే మంచిది. మార్గ మధ్యంలో మీరు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అలాంటివి ఎక్కడ పడితే అక్కడ పాడేయకూడదు అనమాట. స్వెటర్లు, జాకెట్, థర్మల్ బూట్లు, గ్లౌజులు, ID card, rain coat, sunscreen lotions, power bank, charging lights దగ్గర ఉంచుకోవడం మంచిది. వెళ్ళేటప్పుడు మంచి సుందరమైన దృశ్యాలు కనిపిస్తాయి కాబట్టి వాటిని కావాలంటే ఫోటోలు అవి తీసుకోవచ్చు, కానీ వాళ్ళని అడిగి తీసుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే మీకు kedarnath యాత్ర చాలా సుఖ.